ఈ రోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని కోమట్లగూడెం గ్రామస్తులందరినీ, కోమట్లగూడెంలో ఇప్పుడే మరి మసీదులో నమాజ్ చేసిన వారి తరపు నుంచి, కోమట్లగూడెం మసీదు నుంచి, కోమట్లగూడెం నుంచి ఇతర ఊళ్ళకి కోడళ్ళుగా వెళ్ళినటువంటి కోమట్లగూడెం ఆడపడుచులందరి తరపు నుంచి ఆ దైవాన్ని అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ 2వ అధ్యాయం 40వ వచనం నుండి. భూమి మీదకి ఎన్నో జాతులు వచ్చిపోయాయి, ఎన్నో జాతులు. నోహ జాతి, ఆదాం గారి కాడ నుంచి చాలా జాతులు వచ్చిపోయాయి. వచ్చిపోయిన జాతుల్లో చాలా ముఖ్యమైనటువంటి జాతి ఇజ్రాయేలీల జాతి. ఇజ్రాయేలీలు ఫిరౌన్ యొక్క అధీనంలో బానిసలుగా ఉన్నటువంటి జాతి. అలాంటి జాతిని బానిసత్వం నుంచి విడిపించి ఎంతో ప్రేమించా నేను ఇజ్రాయేలీలు అని చెప్తాడు. చివరి దైవ గ్రంథంలో ఇజ్రాయేలీలో వచ్చిన ప్రవక్తలు అందరూ ఎక్కువ మంది పేర్లు తెలియజేయటం జరిగింది. వాళ్ళు చాలామంది దైవం ఒక్కడేని విశ్వసించారు. విశ్వాసం మీద నిలకడగా కొంతమంది ఉన్నారు, కొంతమంది దారి తప్పిపోయారు. రకరకాల ఎక్కువ అనుగ్రహాలు ఇచ్చింది ఇజ్రాయేలీ జాతికే దైవం. ఎక్కువ పరీక్షలు పెట్టింది ఇజ్రాయేలీ జాతినే. అది మనం తెలుసుకుందాం. ఇజ్రాయేల్ వంశీలారా, నేను మీకు ప్రసాదించిన కానుకను గురించి ఆలోచించండి. ఈజిప్ట్లో వచ్చినటువంటి కానీ వాళ్ళు కానీ ఇదంతా వాళ్ళ గురించి చెప్తున్నాడు. ఎన్నో కానుకలు, ఎన్నో అనుగ్రహాలు నేను మీకు ప్రసాదించాను, ఆ కానుకల గురించి ఆలోచించండి. మీరు నాతో చేసిన వాగ్దానం నెరవేర్చండి, నేను మీతో చేసిన వాగ్దానం నెరవేరుస్తాను అంటున్నాడు దైవం. నాకు మాత్రమే మీరు భయపడండి, నేను ఇప్పుడు పంపిన గ్రంథాన్ని విశ్వసించండి. చూడండి ఎంత క్లియర్గా చెప్తున్నాడు. మీకు గ్రంథాలు పంపించింది నేనే, ఈ గ్రంథాన్ని పంపించింది నేనే. ఇప్పుడు నేను పంపిన గ్రంథాన్ని విశ్వసించండి. ఇదివరకే మీ వద్ద ఉన్న దివ్య గ్రంథాన్ని అది ధృవీకరిస్తుంది. ఈ దివ్య ఖురాన్ ఏం చేస్తుంది అంటే ఇజ్రాయేలీ జాతిలో వచ్చిన గ్రంథాలన్నింటినీ ధృవీకరిస్తుంది. కనుక మీరే అందరికంటే ముందు దానిని తిరస్కరించేవారు అవకండి. ఎంత గొప్ప మాట చెప్తున్నాడు. అందులో దైవం అక్కడే ఉంది, ఇందులో దైవం అక్కడే ఉంది. రాబోయే దాంట్లో 3:64లో సూర్య ఆలి ఇమ్రాన్లో చెప్తాడు, గ్రంథ ప్రజలారా. ఇక్కడేమో ఇజ్రాయేలీల జాతికి చెప్తున్నాడు. అక్కడేం చెప్తాడంటే గ్రంథ ప్రజలారా అంటే ఎవరెవరి దగ్గర అయితే దైవ గ్రంథం ఉందో, దైవం తరపు నుంచి దేవుడు అక్కడనే గ్రంథాలు ఉన్నాయో ఆ గ్రంథ ప్రజలందరికీ చెప్తున్నాడు. ఒకరిని ఎవరిని ఎక్కువ చేయటం తక్కువ చేయటం చేయకుండా.
మీకు మాకు సమానమైన ఒక విషయం వైపుకు రండి అంటున్నాడు. అదేమిటంటే, ఈ భూమి ఆకాశాలను సృష్టించి, ఈ సర్వాన్ని సృష్టించి, మానవుడికి ఈ లోకం వశం చేసి, మానవుడికి ఈ లోకాన్ని పరీక్షగా చేసినటువంటి భగవంతుడు, దైవం ఏకైకుడు, ఒకే ఒక్కడు అనే విషయాన్ని మీరు మర్చిపోయారు. ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ముక్కోటి కాదు, భగవంతుడు అనేవాడు ఒకే ఒక్కడు. ఈ విషయాన్ని మీరు నమ్మటంలో వ్యతిరేకిస్తే అర్థమవుతుందా? మీరు మర్చిపోయారు. గ్రంథాలు కొంతమంది వీపుల వెనకబడవేశారు, కొంతమంది ఏమో పెద్ద భాగం మర్చిపోయారు. ఈ విషయాన్ని మీరు వ్యతిరేకిస్తే, దైవం ఒకే ఒక్కడనే విషయాన్ని వ్యతిరేకిస్తే, మేము దైవం ఒకే ఒక్కడని మీకు చెప్పాము, ఆ ఒక్క దైవాన్ని మేము ఆరాధించాము అనేటటువంటి విషయానికి మీరే సాక్షులుగా ఉండండి అని చెప్పి చెప్పమంటున్నాడు. కాబట్టి మీ దగ్గర ఉన్న గ్రంథాన్ని ధృవీకరిస్తుంది కనుక మీరే అందరికంటే ముందు దాన్ని తిరస్కరించేవారు అవ్వకండి. అల్ప ధరకు నా వాక్యాలని అమ్మకండి. నా యొక్క కోపానికి, ఆగ్రహానికి భయపడండి. సత్యాన్ని అసత్యంతో కలిపి కలగాపులగం చేయకండి. బుద్ధిపూర్వకంగా సత్యాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేయకండి. చూడండి ఎంత క్లియర్గా చెప్తున్నాడు. బుద్ధిపూర్వకంగా ఇజ్రాయేలీ జాతిలో ఎక్కువ మంది దశమ భాగాల కోసం కొంతమంది మంచోళ్ళు ఉన్నారు. భక్తిని వ్యాపారం చేసేసి, దైవవాక్యాలతోని వాటిని అమ్మేసి, మరి సత్యాన్ని కలగాపులగం చేసేసి వారు వారి యొక్క స్వలాభాల కోసం ప్రజల్ని, అనేక ఆత్మల్ని పక్కదారి పట్టించారు. కాబట్టి ఆ విషయాన్ని చెప్తున్నాడు. దైవ ఆరాధనని స్థాపించండి. పేదల హక్కు అయినటువంటి పేదలకి దానం చేసే విషయాన్ని, వారి హక్కును వారికి ఇవ్వండి. నా సాన్నిధ్యంలో వినమ్రులై తలవంచే వారితో పాటు మీరు కూడా వినమ్రులై తలవంచండి. సన్మార్గాన్ని అవలంబించండి అని మీరు ఇతరులకైతే ఉపదేశిస్తారు, కానీ మిమ్మల్ని మీరు మర్చిపోతారేమిటి? వాస్తవానికి మీరు ధర్మ గ్రంథం పారాయణం చేస్తారు. ఇజ్రాయేలీ జాతిలో ధర్మ గ్రంథాన్ని పారాయణం చేసేవాళ్ళు చాలామంది ఉన్నారని చెప్తున్నాడు. మీరు ధర్మ గ్రంథాన్ని పారాయణం చేసుకుంటూనే సత్యాన్ని కప్పిపుచ్చుతున్నారు. అర్థమవుతుందా? కాబట్టి మేలు చేయండి అని ఇతరులకు చెప్తారు, మీరు మేలు చేయరేంటి? అయినా మీరు బుద్ధిని బొత్తిగా ఉపయోగించరేంటి? సహనం ద్వారా, దైవ ఆరాధన ద్వారా దైవం యొక్క సహాయాన్ని పొందండి. నిస్సందేహంగా దైవం యొక్క ఆరాధన కష్టతరమైనటువంటి కార్యం. భగవంతుడు అక్కడే అని చెప్పి ఆయన ఆరాధించడం అనేది కష్టతరమైన కార్యం. కానీ దైవానికి విధేయులైనటువంటి దాసులకు అది ఎంత మాత్రం కష్టం కాదు.
వారు తాము ఎట్టకేలకు రేపు తమ దైవాన్ని కలుసుకోవాల్సి ఉంది మరణం తర్వాత అనేటటువంటి విషయాన్ని నమ్ముతారు. ఆయన వైపునకే మరలిపోవాల్సి ఉంది అనేటటువంటి విషయాన్ని నమ్ముతారు అనేటటువంటి విషయాన్ని దైవం తెలియజేస్తుంది. కాబట్టి విశ్వాసం ఎవరికైతే ఎక్కువగా ఉందో, మరణం తర్వాత మనం దేవుణ్ణి కలుసుకోబోతున్నాం అనేటటువంటి నమ్మకం ఎవరికైతే ఉందో వారు దేవుడు ఒకే ఒక్కడే నమ్మటంలో కానీ దైవాన్ని ఆరాధించడంలో కానీ ఎటువంటి సంకోచం ఉండదు, ఎటువంటి వెనకంజ ఉండదు. ఎవరైతే రేపు దైవాన్ని కలుసుకోవాలనే ఆలోచన లేదో, మా ఇష్టం మేము ఎట్లా చేస్తాం అనేటటువంటి గర్వం, దారి తప్పిపోవటం, అహంకారం, ఆధారం లేకుండా ఊహలు, భ్రమలు ఇవన్నీ వారిలో వచ్చి చేరిపోతాయి. ఈ జీవితం ప్రసాదించింది ఆ దైవం, ఈ జీవితాన్ని పూర్తిగా ఆయుష్ని నిర్ణయించింది ఆ దైవం, మరణాన్ని ఇచ్చేది ఆ దైవం, మరణం తర్వాత కలుసుకోబోయేది ఆ దైవాన్నే, ఆ భగవంతుణ్ణే, ఆ ఏకైకుణ్ణే. ఈ విషయాన్ని నమ్మిన వారికి దేవుడు ఒక్కడే అని నమ్మటం చాలా తేలిక. ఈ విషయాన్ని నమ్మని వారికి, మా ఇష్టం అనేటటువంటి వారికి దేవుడు ఒక్కడు కాదు ఏం కాదు మా ఇష్టం అని చెప్పి వారు నమ్మటం వారికి కష్టం, ఒక్కడిగా నమ్మటం వారికి కష్టం. ఎందుకంటే వారు నమ్మదలుచుకోలేదు. వారి దగ్గర నమ్మినా నమ్మకపోయినా ఎటువంటి ఆధారాలు లేవు. ఒక్కడు కాకుండా ఇద్దరు ముగ్గురు చాలామంది ఉన్నారంటానికి ఏ గ్రంథం కూడా ఆధారం లేదు. ఏ యుగ పురుషుడు కూడా నేను దేవుణ్ణయ్యా నన్ను ఆరాధించండి అని చెప్పి ఏ యుగ పురుషుడు కూడా చెప్పలేదు. మన యొక్క అంతరాత్మ కూడా ఏం చెప్తుంది? దేవుడు అనేవాడు కనిపించడు, దేవుడు అనేవాడు పుట్టడు, దేవుడు అనేవాడు మరణించడు, మరణం లేని దైవం, పుట్టుక లేని అందరినీ పుట్టించే దైవం, ఆకాశాలపై నుండి సృష్టి సామ్రాజ్యాన్ని పరిపాలించేటటువంటి శక్తిగల దైవం. ఆయన్ని మీరు ఏ భాషలో పిలిచినా ఏ పేరుతో పిలిచినా పలుకుతాను అని చెప్పి తెలియజేస్తున్నాడు. కాబట్టి అందరం కూడా పరస్పరం అన్నదమ్ములమే. దైవం విషయంలో అలా ఉంటే, మూడు లక్షణాలు ఉంటే మానవులందరి విషయంలో అందరికీ రెండు చేతులే, అందరికీ రెండు కళ్ళే, అందరికీ ఒక నోరే, అందరికీ రెండు కాళ్ళే, అందరికీ శరీర ఆకారం చూసుకుంటే అందరికీ అదే ఆకలి, అందరు తినేది అదే అన్నం, అందరు తాగేది అదే నీళ్లు, అందరూ మరి సృష్టి ధర్మం చూసుకుంటే అందరు పోయేది అదే నిద్ర, అందరికీ అదే సూర్యుడు, ఒక్కడే సూర్యుడు, అందరికీ ఒక్కడే చంద్రుడు, అందరికీ ఒకటే భూమి, అందరికీ ఒకటే ఆకాశం, అందరికీ పగలొకటి, అందరికీ రాత్రి ఒకటే, అందరికీ వర్షాకాలం ఒకటే, అందరికీ శీతాకాలం ఒకటే, అందరికీ ఎండాకాలం ఒకటే, అందరికీ పుట్టుక ఒకటే, అందరికీ మరణం ఒకటే. ఇంత సమస్త భౌగోళిక ప్రాకృతిక విషయాలు దైవం పెట్టిన అన్నీ అందరికీ సమంగా ఉన్నప్పుడు ఆయన ఒకే ఒక్కడని నమ్మటానికి ఇవన్నీ సూచనలు కావా? ఇవన్నీ ఆధారాలు కావా? కాబట్టి అహంకారం తొలగించుకొని బుద్ధిమంతుల్లాగా, జ్ఞానవంతుల్లాగా కొంచెం పరిశీలన చేసి ఆయన ఒక్కడిగా నమ్మి ఆయనకు దాసులుగా ఉండటమే మానవ జీవిత పరమార్థం. అలాంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతోనే మనస్ఫూర్తిగా వేడుకుంటూ దువా చేస్తూ ఆమీన్ తదాస్తు. జై హింద్.